నమస్కారం, B NEWS ఛానల్కి స్వాగతం. నేను మీ శివప్రసాద్. మానవత్వానికి మరో పేరు శ్రీజ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ అధినేత శ్రీ సూర్య మూర్తి. అనకాపల్లి జిల్లా గొల్లలపాలెంలో Swami Vivekananda Mother Teresa charitable trust ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్న నిరాశ్రయుల ఆశ్రమ భవన నిర్మాణాన్ని సందర్శించిన శ్రీజ హెల్పింగ్ హాండ్స్ అధినేత శ్రీ సూర్య మూర్తి. ముందుగా ముఖ్య అతిథులు ప్రముఖ సేవాపరులు శ్రీజ హెల్పింగ్ హాండ్స్ అధినేత శ్రీ సూర్యమూర్తికి ఘనంగా ట్రస్ట్ వారు స్వాగతం పలికి చిరు సత్కారం నిర్వహించారు. అనంతరం భవన నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Swami Vivekananda Mother Teresa charitable trust చేస్తున్న సేవలు మరువలేనివి. ఈరోజు నిరాశ్రయుల కోసం ప్రశాంత వాతావరణంలో ఆశ్రమ నిర్మాణం చేస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. ముఖ్యంగా నేను చాలా ట్రస్టులను సందర్శించాను గానీ సంతృప్తి చెందలేదు. కానీ ఈరోజు మీ ట్రస్ట్ చేస్తున్న సేవలు చాలా అమోఘము. నా మనసుకు ఆనందం కలిగింది. ఈరోజు నేను చెప్తున్నా, ఇంతవరకు సామాన్య పౌరుడిగా మీకు హెల్ప్ చేశాను. కానీ ఈ రోజు నుంచి మీ ట్రస్ట్లో మీలో ఒక సభ్యునిగా ఉండి మీ ఆశ్రమ భవన నిర్మాణంలో భాగస్వామునై అవుతానని అన్నారు. మీ ట్రస్ట్లో నాకు నచ్చింది ఏంటంటే నో ఎక్స్పెక్టేషన్ ఓన్లీ ఎక్స్పెక్టేషన్ అనే నినాదంతో వెళ్ళడం. మీ ట్రస్ట్కి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మా శ్రీజ హెల్పింగ్ హాండ్స్ మీ ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో trust chairman Somayajulu Kanakalingeswararao, vice chairman Penumatsa Adinarayana Raju, వ్యవస్థాపకులు Dasari Bujji, trust coordinator Sushil Jonaidu, Kumara Pradeep, Sreeja helping hands foundation Visakhapatnam ప్రతినిధి పల్లారాజు పాల్గొన్నారు.
పిల్లల లైబ్రరీ కడితే బెటర్ సార్.
అయితే ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము ఆ థాట్ అయితే లేదు. ఎప్పుడైతే దాన్ని మీరు ప్రపోజల్ చేశారో వెంటనే మన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మన డైరెక్టర్ గారు అందరికీ చెప్పడం వల్ల అంత పెద్ద ఆయన అలా చెప్పడం, ఆయన మాటకి మనం ఎవరు కాదు. వాళ్ళు వాళ్ళు ఏదైనా
స్టాండ్లు పెట్టి మంచి మంచి బుక్స్ పెడితే పిల్లలు, ఇప్పుడు మొబైల్ ఎక్కువైపోయి పిల్లలంతా మొబైల్లోకి వెళ్ళిపోయారు.
తప్పకుండా. అవును. అవును.
పుస్తకాలు చదవట్లేదు ఎవరు.
అదే జ్ఞానం నీరుంటుంది సార్.
అది నా కోరిక యాక్చువల్గా పిల్లలు.
హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ హైదరాబాద్ వారు ఇచ్చారు. ఏంటి హ్యాండ్ పంపు అవసరం అనుకుంటే ఇమ్మీడియట్గా పంపిస్తే మన ప్రదీప్ గారికి చెప్తే వెంటనే ఇక్కడ లోకల్లో పర్చేజ్ చేసి ఇక్కడ ఫిట్ చేయడం జరిగింది. ఆ రోజు చైర్మన్ గారు రండి సార్, ఇలా రండి సార్, వైస్ చైర్మన్ గారు అందరూ కూడా వచ్చి ఈ పంపుని ఓపెన్ చేయడం కూడా జరిగింది. దాన్ని వెంటనే మళ్ళీ మన సార్కి కూడా పంపించడం జరిగింది.
శ్రీజ హెల్పింగ్ హాండ్స్.
శ్రీజ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ హైదరాబాద్ ఏంటి. కాబట్టి నిజంగా ఈరోజు మరొకసారి అందరూ కూడా చప్పట్ల ద్వారా ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాం. ఆయన రావటం నిజంగా జై శ్రీమన్నారాయణ.
ఇక్కడికి ఈ విధంగా పరిచయం అవడానికి కారణం మా తమ్ముడు పల్లారాజు. ఎందుకంటే మూలాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు అంటారు. ఎక్కడి నుంచి వచ్చాం, ఏ విధంగా కలిసాం, అసలు ఏ విధంగా ఈయన పరిచయం, ఇలాంటి వ్యక్తి పరిచయం అవటానికి కారణం మా తమ్ముడు. ఎన్నో సందర్భాల్లో ఇన్వైట్ చేయడం జరిగింది, కానీ ఈరోజే రావడం కూడా ప్రత్యేకంగా ఆనందంగా ఉంది.
ఇది చూసారా ఎలా ఉందో
కాబట్టి ఈరోజు మా చై సారీ మా చైర్మన్ రావు గారిని మా తమ్ముడు
పెళ్లి కూతురు. మనోడుదన్నా?
పల్లారాజు గారికి ఒక కండువా.
ఫలసిద్ధ్రస్తు మనోవాంఛా ఫలసిద్ధ్రస్తు నవానాం గ్రహాణం అనుకూల ఫలతా సిద్ధ్రస్తు సకల కార్య దిగ్విజావతార సిద్ధ్రస్తు శతమానం భవతి తథా పురుష తదేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి నవానాం గ్రహాణం అనుకూల ఫలతా సిద్ధిరస్తు శ్రీ వరసిద్ధి
ఈ కార్యక్రమాన్ని ముగించే ముందు మా చైర్మన్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఫలసిద్ధ్రస్తు మనోవాంఛా ఫలసిద్ధ్రస్తు నవానాం గ్రహాణం అనుకూల ఫలతా సిద్ధ్రస్తు సకల కార్య దిగ్విజావతార సిద్ధ్రస్తు శతమానం భవతి తథా పురుష తదేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి నవానాం గ్రహాణం అనుకూల ఫలతా సిద్ధిరస్తు శ్రీ వరసిద్ధి.
ఈ కార్యక్రమాన్ని ముగించే ముందు మా చైర్మన్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గొల్లలపాలెంలో ఈ ట్రస్ట్ నిర్మాణం పూర్తి చేయడానికి సూర్యమూర్తి గారు కూడా ఈరోజు హైదరాబాద్ నుండి ఇక్కడ రావడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క ఆనందాన్ని ఎలాగంటే సూర్యమూర్తి గారు ద్వారా ఇది ఇంకా తొందరగా కంప్లీట్ అవుతుందని మేము ఆశిస్తున్నాం సార్. తప్పకుండా మీరు మాకు తోడుగా ఉంటారని ఆశిస్తున్నాం సార్.
శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీజ హెల్పింగ్ హాండ్స్ తరపు నుంచి సూర్యమూర్తి గారు ఎక్కడ హైదరాబాద్ నుంచి రావడం, మా అందరికీ కూడా మంచి సూచనలు ఇవ్వడం, ఈ ట్రస్ట్ నిర్మాణంకి మీకు ఒక పార్ట్గా ఉంటానని చెప్పడం కూడా మేమందరం కూడా చాలా ఆనందపడుతున్నాం సార్. ఇలాగా ఈరోజు దాసరి బుజ్జి గారు నుండి ఇంతమంది మనుషులు ఉన్నారంటే ఒకే మాట ఒకే బాటగా జర్నీ చేస్తున్నాం. అయితే ఏంటంటే ఎవరు వచ్చినా కూడా సేవకులు కారణం ఏంటంటే అది చూసి శ్రీ సూర్యమూర్తి గారు ఎంతోమందికి కూడా అక్కడ హైదరాబాద్లో చెప్పడం జరుగుతున్నదని మాత్రం నాకు తెలుసండి. ఎందుకంటే సేవ చేసేవాళ్ళు అందరూ కూడా ఒకచోటే ఉండరండి. సేవ చేసేవాళ్ళు ఇంత సంకల్పంతో ఈ ట్రస్ట్ నిర్మాణం చేస్తున్నారంటే ఒక్క రెండు సార్లు ఆయనతో నేను మాట్లాడడం జరిగింది, అది రాత్రిపూట. అయితే ఏంటంటే ఆయన ఒకటే అన్నారు, ఏమంటే మీరు చేసే సంకల్పం మాత్రం ఖచ్చితంగా అది అఖండ జ్యోతిలాగా వెలుగుతుందండి. మీలో ఉన్న సభ్యులందరూ కూడా ఎవరు ఏ టైంకి వచ్చినా ఎలా వచ్చినా కూడా అహర్నిశలు కష్టపడుతున్నారండి అని ముక్క మాత్రం చెప్పడం జరిగింది. ఆ విధంగానే వయసుతో పని లేకుండా ఎవరు వయసుకు తగ్గట్టు వాళ్ళు, ఎవరి శక్తిని కొద్ది వాళ్ళు వచ్చేవాళ్ళు వచ్చి చేస్తున్నారు సార్. ఇంకా ఈ ట్రస్ట్ని ముందుకు నడిపించాలంటే యువకులు కూడా ముందుకు వచ్చి దీన్ని ఒక మంచి పదంలో నడిపిస్తారని, మళ్ళీ మా సూర్యమూర్తి గారు మా అందరి ఆశీస్సులు కూడా మాకు ఇస్తారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జై శ్రీమన్నారాయణ. జై.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు ఇంత మంచి చక్కటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సూర్యమూర్తి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమాల్లో
हाँ हाँ भाई, थोड़ा उधर रखो, मंडे कर देगा। वो मैसेंजर से को आज नहीं, कल कल नहीं है, वो भी नहीं अच्छी साइड है। मंडे स्टार्ट मंडे स्टार्ट करेगा, ठीक है ना?
మీరు భాగస్వాములు అవుతున్నందుకు మా అందరి యొక్క కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాం.
हाँ, इधर रख दो, आदमी उधर और करो।
మేమందరం ఒకే బాటగా ఒకే మాటగా నడుస్తున్నాం.
मैं आता हूँ थोड़ा आधा पाव आधा घंटा वेट कर, मैं आता हूँ।
దీన్ని ఇదే విధంగా తీసుకువెళ్ళడానికి భగవంతుడు మాకు అవకాశం ఇస్తాడని, దీన్ని పూర్తి తొందరగా నిర్మించుకొని ఒక సరైన మార్గంలో మా ద్వారా కొంతమంది విద్యార్థులకి సరైన బాట వచ్చే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్క వ్యక్తికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఇక్కడితో ముగిస్తున్నాం.
ఈరోజు ఈ ఆశ్రమం గురించి ఎలాగా ఏ విధంగా తెలుసు?
జై శ్రీమన్నారాయణ. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది ఈ ఆశ్రమం చూసిన తర్వాత. ఇక్కడున్న ట్రస్ట్ మెంబర్స్ కానీ మొత్తం అందరిని కలిసిన తర్వాత ఆ ఆ టీంలో నేను ఒకండగా నన్ను భావించినందుకు నా ఆనందానికి అవధులు లేవు. నేను హైదరాబాద్ నుంచి శ్రీజ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ ఫౌండర్ నేను. సో నేను ఈ కార్యక్రమాల్ని గత సంవత్సరం నుంచి చూస్తున్నాను. ఎంత డెడికేటెడ్గా యాక్టివిటీస్ చేస్తారంటే అంత డెడికేట్ చేస్తారు. నేను చాలా ట్రస్టులు చూశాను, చాలా ఆర్ఫనేజ్లు తిరిగాను. ఇక్కడున్న ఆనందం నాకు ఆ ట్రస్ట్లో రాలా. అందుకే నేను ఇక్కడికి వచ్చి అందరినీ స్వయంగా కలిసి, ఓకే, నా వంతు support శ్రీజ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ ఈ ట్రస్ట్ వెనకాల ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రోజు నుంచి
బా చాలా సంతోషం సార్.
వృతాభక్తిగా ఇంతవరకు నాకు తోచింది నేను చేశాను. ఇక నుంచి యాక్టివ్ పార్ట్నర్గా నేను ఉండి మీతో పాటు ఇది మనందరి ట్రస్ట్గా నేను భావిస్తూ ముందుకు తీసుకెళ్తానన్నలో ఎటువంటి సందేహం లేదు. రెండోది, నాకు ఇక్కడ ఒక నచ్చిన స్లోగన్ ఏంటంటే no expectations, only acceptance. So such a wonderful statement, no expectations. ఏం ఎక్స్పెక్టేషన్ లేకుండా యాక్సెప్టెన్స్ అనేది అది ఉంటే మనిషి సేవ చేయడంలో ఎటువంటి వ్యక్తి అయినా సేవ చేస్తాడు. ఆ స్లోగన్కి అయితే మాత్రం ఆ స్లోగన్ మీ ట్రస్ట్లో ఆ స్లోగన్ చూసి ఫిఫ్టీ పర్సెంట్ నేను కన్విన్స్ అయ్యాను. సో అందరూ లైక్లీహుడ్ పీపులే. సి సేవలు అందరూ అందరిది ఒకటే మార్గం, సేవ మార్గం. నేను మీ సేవ మార్గంలో ఉన్నాను. నాకు ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీ అందరికీ thanks sir, thank you so much.
జై Srimannarayana.
ఏ విధంగా తెలిసింది సార్?
ఈ ఆశ్రమం ఇక్కడ ఉన్నదని ఇతను నా స్నేహితుడు, ఓకే రాజు. రాజు నేను కలిసి చదువుకున్నాం. సో రాజు ద్వారా శ్రీనివాస్ సార్ పరిచయం అయ్యారు, ఈ ఆశ్రమం పరిచయం అయింది. మేమేంటంటే మా శ్రీజ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ నుంచి మా వాలంటీర్లు బర్త్డేస్, యానివర్సరీస్, మెమరీస్ ఏం జరుపుకోరు. సో ఆ బర్త్డేకి ఉన్న డబ్బులు ఒక ట్రస్ట్కి కానీ ఒక ఆర్ఫనేజ్ కానీ పంపించి ఒకరోజు భోజనం పెడతాం అక్కడ. మేము అట్లాగా ట్రస్టులందరికీ ఆఫర్ చేస్తుంటాం. సో ఈ ట్రస్ట్ కూడా అట్లా వచ్చింది మా దగ్గరికి. సో ఈ ట్రస్ట్ మా దగ్గరికి వచ్చిన నుంచి ఆ ట్రస్ట్లో ఆపేసి ఈ ట్రస్ట్కి నేను పంపిస్తున్నాను. ఎందుకు అంటే ఈ ట్రస్ట్లో చాలా డెడికేటెడ్గా, ఎంత సిన్సియర్గా, అంటే ట్రస్ట్ అంటే ట్రస్ట్గా ఉంది. సో అది నాకు నచ్చి ఎలాంటి కార్యక్రమం మాది బర్త్డేస్ కానీ మెమరీస్ కానీ మొత్తం ఎప్పుడు ఏం జరిగినా సరే నాకు తెలిసి అయితే నెలకు ఒక నాలుగైదు కార్యక్రమాలు కంపల్సరీగా ఈ ట్రస్ట్లో ఉంటాయి.
ఇంకెక్కువ ఉంటాయి, ఇంకెక్కువ.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చేస్తారు ఇప్పుడు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. సో నేను హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. సో హైదరాబాద్ నుంచి వచ్చాను. అట్ the same time మాది ఫౌండేషన్ ఒకటి ఉంది.
సుమారు ఎన్ని సంవత్సరాలు బట్టి సార్ మీరు ఇలాగ సేవా కార్యక్రమాలు నిర్వహించుకుని వస్తున్నారు?
సేవా కార్యక్రమాలు అనేది నా చిన్నటి నుంచి చేస్తున్నాను. కాకపోతే ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి నా ఓన్గా ఫౌండేషన్ అయితే నాలుగు సంవత్సరాలు అయింది. మా ఫౌండేషన్ ఇది కాకుండా మేము girl child education, cancer awareness camps, feeding hunger, so అలాంటి చాలా కార్యక్రమాలు చేస్తుంటాం.
చూ అవి చేస్తూ ఈరోజు స్వామి వివేకానంద ట్రస్ట్లో ఒక భాగస్వాములు అయ్యారు మీరు.
చాలా సంతోషంగా ఉంది నాకు. అంటే అన్ని అందరు అంటే లైక్లీ పీపుల్ అంటారు, వాళ్ళ అభిప్రాయాలు నా అభిప్రాయాలు కలిసినప్పుడు జనరల్గా ఒక ప్లాట్ఫామ్ మీద ఉంటాం. ఇప్పుడు ఈ రోజు అలా ఉన్నామన్నమాట. వాళ్ళ అభిప్రాయాలు నా అభిప్రాయాలు కలిసాయి, ఇప్పుడే కాదు సంవత్సరం నుంచి కలిసాయి. బట్ ఈ రోజు నాకు వాళ్ళని ప్రత్యక్షంగా కలిసే అవకాశం వచ్చింది.
Okay sir, thank you.
ఉన్నది అది ఒకసారి చెప్పండి.
అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ ఆశీస్సులతో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ లక్ష్మీనారాయణ దివ్యమంగళ ఆశీస్సులతో Swami Vivekananda Mother Teresa charitable trust ఆధ్వర్యంలో నిర్మాణం అవుతున్న శ్రీమన్నారాయణ ఆశ్రమకు చేస్తున్న పనులను సందర్శించడానికి వచ్చిన శ్రీజ హెల్పింగ్ హాండ్స్ ఫౌండేషన్ హైదరాబాద్ శ్రీ సూర్యమూర్తి గారికి ప్రత్యేక ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం. నిజంగా భగవంతుడు ఎక్కడో ఉండరు. ఈ కలికాలంలో హైదరాబాదు నుండి ఇక్కడ రావడం అంటే నిజంగా ఈ సృష్టిలో నా దృష్టిలో భగవంతుడు ఈయన రూపంలో వచ్చారు. ఎందుకంటే ఇక్కడ లోకల్లో ఉండి రావటం వేరు. ఆయన ఒక కంపెనీకి, మా పల్లారాజు తమ్ముడు చెప్పినట్టు ఒక కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ అయ్యుండి కూడా, ఎంతో బిజీ షెడ్యూల్ అయ్యుండి కూడా ప్రేమతో సహృదయంతో ఇక్కడికి వచ్చినందుకు మా చైర్మన్ సోమయాజుల కనకలింగేశ్వరరావు గారి తరపున, అలాగే వైస్ చైర్మన్ పెన్మత్స ఆదినారాయణరాజు గారి తరపున, మా డైరెక్టర్ దాసరబుజ్జి గారు, అలాగే కోఆర్డినేటర్స్ జోగినాయుడు గారు, అలాగే ప్రదీప్ కుమార్ గారు, బుడుమూరు వాసు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు రావటం నిజంగా భగవంతుడు మనం చేస్తున్న పని సంకల్పం గొప్పదైతే ఈ విధంగా వస్తారని చెప్పేసి ఈరోజు రుజువైంది. ఈరోజు మా అందరికీ ఏమనిపిస్తుందంటే ట్రస్ట్ కంప్లీట్ అవుతుంది. మొదట్లో మా చైర్మన్ గారు ఒక మాట చెప్పారు, అది యాదృచ్ఛికంగా అన్నారో లేక మనసులో ఆ బాగుండి అన్నారో తెలియదు, సార్ ఇలాంటి స్కూల్ పెడితే బాగుంటుంది అని ఒక మాట అన్నారు. అది ఈరోజు ఆ రూపంలో రావటం ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. సార్, మీరు నిండు నూరేళ్ళు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా ఈరోజు ఈ ట్రస్ట్ అయితే మాత్రం కేవలం ఇక్కడ ఉన్న వాళ్ళది కాదు సార్, అది మీది కూడా. ఎప్పుడు కూడా దీన్ని ఆపరేట్ చేయవలసిన బాధ్యత కూడా మీకు ఉంది. ఇందులో ఏదైనా పొరపాటు జరిగిందనుకోండి, ఎక్కడో కూడా మీరు ఇప్పుడు పల్లారాజు తమ్ముడు ద్వారా లేకపోతే ఇక్కడ ఉన్న లోకల్ మీకున్న చాలా సర్కిల్ ద్వారా అప్పుడప్పుడు పంపిస్తూ ఇక్కడ ఏం జరుగుతుంది, కరెక్ట్గా జరుగుతుందా లేదా పర్యవేక్షించవలసిన బాధ్యత కూడా మీకుంది. ఎప్పుడైతే లోటుపాట్లు జరుగుతున్నాయో అది మా దృష్టికి తీసుకొస్తే, నా దృష్టికి కానీ చైర్మన్ గారి దృష్టికి అయినా సరే మీరు తీసుకొచ్చినట్టయితే దాన్ని మేము సరి చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి.